సమయం 5 అవుతుందండి ఈవినింగు. వాతావరణం అంతా ఎలా ఉందో. చాలా కూల్గా ఉంది. ట్రైన్ కూడా స్లోగా వెళ్తుంది. ఆ కనిపిస్తుంది కొండ మీద ఉన్నది అమ్మవారి టెంపుల్ అండి, దేవి తల్లి, కనకదుర్గ తల్లి ఉంటుంది అక్కడ. వెదర్ అంతా చాలా కూల్గా హాయిగా ఉంది. నా యాప చెట్టు చూడు ఎలా ఊగుతుందో. ట్రైన్ కూడా ఆగిపోయింది. గాలి శబ్దం చూస్తున్నారా ఎలా వస్తుందో వినండి. అన్నీ పూసేస్తుంది ఈ గాలి. ట్రైన్ ఆగిపోయిందండి. హాయిగా హాయిగా ఆకాశం బాగుంటుంది. ఈరోజు వర్షం ఇంకా రాలేదు. 1 అవర్ చాలా కూల్గా ఉంది. దగ్గర నుంచి ఇలాగే ఉంది. ట్రైన్ చూసారా ఆగిపోయింది. గాలి సౌండ్ వస్తుంది. ఆ కనిపిస్తుంది పొడవుగా ఉన్నది అది వెంకటేశ్వర స్వామి టెంపుల్. దాన్ని మేము సత్యనారాయణ స్వామి టెంపుల్ అని అంటాము. ఆ కనిపిస్తుంది ఎడల్పుగా ఉన్న దానికైనా ఆ ఎడల్పుగా కనిపిస్తున్న కొండపైనే దేవి తల్లి ఉంటుంది. ఆ చివరి కొండ మీద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఒకసారి ఎప్పుడో వెళ్ళాను, అది కట్టినప్పుడు 10 years back ఎప్పుడో వెళ్ళినాను అంతే.
స్లోగా కదులుతుంది ట్రైను, చాలా స్లోగా వెళ్తుంది ట్రైన్. మా ఏరియా చూస్తే ఏజెన్సీలో ఉన్నట్లు ఉంటుందండి నాకు ఇక్కడైతే. అంటే మనకి హౌస్కి బ్యాక్ సైడ్ అంతా వెదర్ ఇలాగే ఉంటుంది, ఫ్రంట్ అంతా మనది మామూలుగా ఉంటుంది, బాగుంటుంది. అన్నీ మనకి అందుబాటులోనే ఉంటాయి. ట్రైన్ కదులుతుంది, ట్రైన్ కాదు గూడ్స్. వర్షం వచ్చేలా ఉందండి ఇంకా. Okay, bye.